బాబాని వచ్చాను. ఏ మెత్తల్లో ఎన్ని చేప మెత్తల్లో చేసామన్నమాట. చేసి ఉప్పేసి శుభ్రంగా కడిగి ఎండబెట్టాం. బాలింతరాలు తినొచ్చు, పెద్ద పెద్ద చక్కగా వేపుకోవచ్చు, చక్కగా తినొచ్చు. కానీ దొరకవు ఇవి. అమ్మ టేస్ట్గా ఉంటుంది అమ్మ ఎండబెట్టి చేసి ఇక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసి పొయ్యలకి ఇస్తున్నా కూర ఉంటున్నాను. వీడియోలో చూడండి అమ్మ ఎట్లా ఉంటున్నాను, ఇంత ఫుల్ వీడియోలో పెడతా చూడండి. Thank you, thank you. నూనె పోతున్నాను అమ్మ చూడండి, ఒక అక్కర్లేదు నూనె అయ్యింది సౌరుగా చాలా చాలా ఆ మాదిరి చాలా ఏంటంటే సౌరు కదా అది కూడా. ఓ నూనె పోయి మాకండి అమ్మ, చూసి వాడండి నూనె అమ్మా. జీలకర్ర, ఎల్లుల్లిపాయ నలగొట్టి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ చాలా మసాలా దగ్గర పసుపు కూడా వేద్దాం. చక్కగా చేపల కూర కరివేపాకు ఉండాలి, ఏపుడు కాదు, బాగుంటుంది. ఆహా అబ్బా చక్కగా అయింది, చక్కగా అయిందమ్మా. ఆహా ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేస్తున్నా. కానీ పచ్చిమిరపకాయ ఎక్కువ ఉండాలమ్మా, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది అమ్మా. పచ్చిమిరపకాయ ఎక్కువ కోయండి, చాలా బాగుంటుంది. చక్కగా వేసి పెడుతున్నాయి ఇక అమ్మ టేస్ట్ చూడండి అమ్మా. ఇవి దొరకవు అమ్మ సామాన్యంగా. బాలింతరాలు తినొచ్చు, పెద్ద పెద్దోళ్ళు తినొచ్చు. అసలు అమ్మాకుంటాయమ్మా, ముద్దగా ముద్దగా ఐదారు వెళ్ళిపోతాయి. ఇట్లా ముద్ద పెట్టుకుంటే ముద్ద చుట్టుకుంటే ఐదారు వెళ్ళిపోతాయి. అమ్మ చేసుకుంటాయి. కానీ చిన్న ఇక చూడ చిన్న చిన్న అన్నమాట, చాలా బాగుంటాయి. శుభ్రంగా కడిగి ఇడ్లీ లేకుండా ఎండబెట్టాను, మళ్ళీ కడుగుతాను రెండో చేప కడిగేసి శుభ్రంగా చూపిస్తాను, వండినాక చూపిస్తాను చూడండి అమ్మా. అబ్బా చక్కగా ఎగిపోయిందమ్మా, చూసారా? ఆ ఏపు రావాలి, చక్కగా ఎగిపోయింది. అరగంట ముందు నీళ్ళు వేసా, ఎంత పోతాకి చక్కగా అన్ని మొత్తం అరగంట సేపు నానేసాను. చక్కగా కడిగి దాంట్లో వేస్తా చూడండి అమ్మా. ఆహా దాంట్లో వేస్తాను చూడండి. కానీ అమ్మ చేసుకుంటుందమ్మా, ఇది చిన్న చేపలు కాదు, బాగా చేసుకుంటుంది. బాలింతలో దొరకవు అసలు, అంత బాగుంటాయి అన్నమాట. అమ్మ చేసుకుంటుంది అమ్మ, అందరు తినవచ్చు. ఈ దోసకాయలు వేసుకోవచ్చు, బీరకాయలు వేసుకోవచ్చు, టమాటాలు వేసుకోవచ్చు, అన్ని కలిపేసుకోవచ్చు. ఎందుకని నేను ఉత్తి వండేస్తున్నా, ఇదిగా బాగుంటుందని.
ఇంకా ఊరికే మగ్గిపోతుందమ్మా, ఊరికే మగ్గిపోతుంది. చూడు వాసన వాసన వస్తుంది అక్కడికే. అబ్బా ఊరికే మగ్గిపోతుంది. ఎసరు అక్కర్లేదు, ఎక్కువ అక్కర్లేదమ్మా, ఊరికే మగ్గిపోతుంది. కాకపోతే తక్కువ తర్వాత వేసుకోవచ్చు. కారం ఊరికే కారం ఇవన్నీ జిమ్మేసేసి మూత పెడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసా కదా, కారం తక్కువ వేసినా పర్వాలా అమ్మా. చూడండి ఊరికే మగ్గిపోతుందమ్మా నూనెలోన. చూసారా? అబ్బా చూడండమ్మా, ఆహా చక్క మరమరాలు వెళ్ళి ఉంటాయి, ఏంటే మరమరాలు వేసినట్టే అట. ఆహా దీంట్లో పులుసు కూర కానీ ఇది కానీ నంచుకు తింటే, పచ్చడిలో కానీ ఇది కానీ ఇట్లా ఏంటి తింటే అసలు అమ్మ చేతుకు ముద్దగా నాలుగైదు వెళ్ళిపోతాయి. చక్కగా ఏపాలి కాకపోతే చూసారా, అట్లా ఏపాలి, చిన్నది కాదు బాగా ఏపాలి. ఎసరు పోయి అక్కర్లేదమ్మా, ఎసరు ఏం పోయొద్దు, చక్క నూనెలో అయ్యే మగ్గుతాయి. చిన్న సెకండ్ మగ్గించాం అమ్మా, చక్కగా వెళ్తాయి. పచ్చడితో కూడా నంచుకోవచ్చు. మీకు కావాలి మామిడికాయ వేసుకోవచ్చు, చింతకాయ వేసుకోవచ్చు, చింత చిగురు వేసుకోవచ్చు. దీంట్లో చింత చిగురు వేసుకుని ఇంకా అమ్మ టేస్ట్ అసలు చెప్పను అసలు. చింత చిగురు కానీ ఇది ఉంటే ఇది చెప్పే పని లేదు. అది దొరికినప్పుడు చింతకాయలు వేసుకోవచ్చు, అది దొరికిన మామిడికాయ కూడా వేసుకోవచ్చు. అమ్మ చేసుకో అమ్మ ఇంకా చేప అబ్బా చక్క మగ్గిపోయిందమ్మా. ఆహా చూసావా, నీళ్ళు పోయి అక్కర్లా, చక్క. అబ్బా అబ్బా చూసారా, చక్క ఎగిపోయింది. ఈ చింతపండులో కానీ, చింతపండు చారు కానీ, సాంబార్లో కానీ, పప్పులో కానీ ఊర మిరపకాయలు లేకుండా చక్కగా నంచు తినొచ్చమ్మా. ముద్దకి నిన్ను వెళ్ళిపోతాయి, నిన్ను వెళ్ళిపోతాయి, చక్క ఎగినాయి. చూస్తూ ఉండు. అబ్బా అబ్బా చక్కగా ఉంది, ఉప్పు చేప వేసినట్టు చక్కగా వేగింది అమ్మా. సాంబార్లో, చింతపండు చారులో, పచ్చ టమాటా పచ్చడిలో కాంబినేషన్ బాగుంటుంది. ఊర మిరపకాయలు లేకుండా చాలా బాగుందమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా.
షేర్ చేయండి, గంట కొట్టండి, ఏ కామెంట్ పెట్టండి. ఇదే ఉంది కానీ ఈ చేప చింతగిరి దొరుకుతులా, లేకపోతే చింతగిరి తెచ్చేవాడిని. చింతగిరి దొరికితే చింతగిరు, లేకపోతే మామిడికాయ, లేకపోతే ఇంకోటి ఏదో ఈ చింతకాయలు ఏ వేసుకోవచ్చు, బాగుంటుంది అనమాట. ఈ చేప చూస్తాను, చింతగిరి దొరికితే ఇంకో చేప ఉంటానమ్మా. చూడండి అమ్మా. అబ్బా, మీరు నా మాటిని పప్పుచారులో కానీ ఈ కానీ వేసుకు తిని తిండి చూసి నా చెప్పి నాకు కామెంట్ పెట్టనమ్మా. చెత్తనాలు ఏంటో అన్నం తినేటప్పుడు చూపిస్తానమ్మా. కామెంట్ పెట్టండి, గంట కొట్టండి, కామెంట్ ఉంటే పెట్టండి. సత్యారం అంటే రాదమ్మా, పక్క వాళ్ళతో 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 చేపిస్తుందమ్మా. ఏదో వంట వండుతున్నానమ్మా, ముసలి నాలుగు తిరిగి తిరక్క చూస్తున్నానమ్మా. చూడండి అమ్మా, నాకు చూడండి అమ్మా, చూడండి బాబా. ఈ వదం రకరకాలు వండుతున్నానమ్మా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. టాటా, మళ్ళీ రేపు పొద్దున కలుస్తానమ్మా. అమ్మా కూర చక్కగా ఎగిరిపోయింది, చక్కగా వేపేసే నూనెలో, ఇదిగో నూనెలో చక్కగా వేపేసి వడియాలే తలబెత్తులమ్మా. ఈ చాలా పచ్చి బాలింతరాలు అన్నీ దొరకవు, చిన్న చిన్నవి అన్నీ మొత్తం చాలా బాలింతరాలు ఏంటంటే ఈ చల్లబెత్తులు నూనెలు వేపేసేసి చక్క పప్పుచారును అది నంచుకు తింటే అబ్బా బెండకాయ వేసుకుని చక్కగా వెళ్ళిపోతాయమ్మా. చూడండమ్మా. నాకు అన్నం ఆకలేసిపోతుంది, ఇక వచ్చేసి ఇక కూర ఇప్పుడే వచ్చింది, అన్నం ఆకలేసిపోతుంది ఇక. ఆహా, ముద్దగా 5-6 వెళ్ళిపోతాయి. చాలా బాగుంటుంది. చల్లబెత్తులు కాదు, మంచిది, ఎంతైనా మంచిది. అబ్బా చేపలు నేను తినవచ్చు. అబ్బా పప్పుచారు ఎన్ని చల్లబెత్తులు, అబ్బా ఏం చెప్పనులే, ఏం చెప్పనమ్మా. అంత పప్పుచారు ఉప్పు చేప చేస్త్రం పాట ఉంది, కాంబినేషన్ బాగుందమ్మా, చాలా బాగుంది. ఇదిగో. అబ్బా చూసారా, కరకర మాట చక్కగా వెళ్ళిపోతుంది. పప్పుచారు తలబెత్తులు చక్కగా వేయించాను, నూనె చక్క మగ్గిని చక్క సన్నగా వేయించాను. గంటనే తినొచ్చు. చూసి చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి, కెమెరా ఉంటే పెట్టండి. సత్కారం అంటే నాకు రాదు, అతను పెట్టించండి అమ్మా పక్కలతో కూడా. చాలా బాగుంది, తిని చూడండి, చూసి అసలు చేతి ఎట్లా ఉంటుందో చూడండి అమ్మా. చాలా బాగుంది పప్పుచారును ఈ సలబెత్తులు. జ్ఞాపకాలు అది వెళ్ళిపోతాయి చూడమ్మా. దానికి రేపు పొద్దున కలుస్తాం మళ్ళీ.